అరవై నుంచి తొంభై ఏళ్ల సీనియర్ సిటిజన్లు మరియు పెన్షనర్లందరికీ సుప్రీంకోర్టు అత్యంత కీలక తీర్పులైతే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్ విషయంలో సుప్రీంకోర్టు తరచుగా పెన్షనర్ల హక్కులను పరిరక్షిస్తూ కీలక తీర్పులు ఇస్తూ ఉంటుంది. ఇక విషయంలోకి వెళ్తే, ప్రభుత్వం ఇటీవల బ్యాంకులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాల ప్రకారం పెన్షనర్లకు చెల్లించే డిఎన్ఎస్ రిలీఫ్ డిఆర్ రేటును పెంచాలని స్పష్టం చేసింది. ఈ పెంపు ఆధారంగా అప్డేట్ అయిన డిఆర్ మొత్తాన్ని వెంటనే పెన్షనర్ల బ్యాంకు ఖాతాల్లో జమ చేయాలి. ఇది చాలా పెద్ద అధిక ఉపశమనం. అలాగే మరొకటి వచ్చేసి ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు సంబంధించిన అర్హత నిబంధనలను సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సరళీకృతం చేసింది. గతంలో గందరగోళంగా ఉన్న ఈ ప్రక్రియను మరింత సులభతరం చేసి అనేక మందికి అధిక పెన్షన్ పొందే అవకాశాన్ని కల్పించింది. దీనికి సంబంధించిన కీలక నిర్ణయాలు ఇప్పటికే ప్రకటించబడ్డాయి మరియు అమలు దశలో కూడా ఉన్నాయి. అలాగే సీనియర్ సిటిజన్స్కి ప్రతి సంవత్సరం బ్యాంకులకు, సంబంధిత సంస్థలకు జీవన ధృవీకరణ పత్రం సమర్పించాలి. అయితే ఈ ప్రక్రియను సులభతరం చేస్తూ జీవిత బీమా వేదిక ద్వారా డిజిటల్ పద్ధతిలో సమర్పించేందుకు వీలుగా కీలక ఆదేశాలు జారీ అయ్యాయి. దీనివల్ల వృద్ధులు తరచుగా బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం తప్పింది. అలాగే పార్లమెంట్లో కూడా ముఖ్యంగా అరవై నుంచి తొంభై ఏళ్ల వయసు గల పెన్షనర్ల ప్రయోజనాల కోసం ఉద్దేశించిన కొత్త మార్పులు, పథకాలు అమలు గురించి కీలక ప్రకటనలు వెలువడ్డాయి. పదవి విరమణ తర్వాత కూడా గౌరవంగా ఆర్థిక భద్రతతో జీవించడానికి ఈ నిర్ణయాలు దోహదపడతాయి. ఇక కొంతమంది పెన్షనర్లు బ్యాంకులో జమ అయిన తమ పెన్షన్ మొత్తాన్ని ఉపసంహరించుకోకుండా అలాగే ఉంచుకుంటున్నారు. ఈ ఉపసంహరణకు సంబంధించి నిబంధనలను మరింత సులభతరం చేస్తూ వారికి అనుకూలంగా ఉండేలా కీలక నిర్ణయాలు ప్రకటించబడ్డాయి. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన వివిధ తీర్పులు పెన్షనర్ల హక్కులకు అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఆ తీర్పులు అమలు విషయంలో నిర్ణయాత్మక చర్యలు తీసుకుంది. ఈ డిఆర్ పెంపు, అధిక పెన్షన్ సరళీకరణ, ఇతర ఆర్థిక సహాయాలు అన్ని త్వరలో దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇది లక్షలాది మంది పెన్షనర్ల జీవితాల్లో వెలుగు నింపే చారిత్రక నిర్ణయంగా చెప్పుకోవచ్చు.